ప్రజాస్వామ్య దేశాల్లో ఉద్యమాలు చేయడం అంటే అంత ఈజీ కాదు. కానీ ఉద్యమం చేసి ప్రధానినే భయపెట్టడం అంటే అది సాధారణ విషయం కానే కాదు. 15 ఏళ్ల నుంచి పాలిస్తున్న 74 ఏళ్ల సీనియర్ నాయకురాలికి చుక్కలు చూపించి దేశం వదిలి పారిపోయేలా చేశాడు ఒక యువకుడు. ఆ యువకుడే 26 ఏళ్ల నహీద్ ఇస్లాం. bangladesh మాజీ ప్రధాని sheikh hasina రాజకీయ జీవితాన్నే తలకిందులు చేసిన యువకుడు అతను. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న ఢాకా యూనివర్సిటీ నుంచి ఈ ఉద్యమం మొదలైంది. ఇది సాధారణ ఉద్యమం అని ముందు hasina భావించారు. ముందు హడావిడి చేసినా తర్వాత నీరు గారిపోతుందనుకుని ఆమె ధీమాగా ఉన్నారు. కానీ ఆమె రాజీనామా చేయాల్సిందే అంటూ నహీద్ ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలోకి తీసుకెళ్లాడు. అన్ని వైపుల నుంచి మద్దతు కూడగట్టాడు. తన నుదుటిపై bangladesh జెండాను ధరించి విశ్రాంతి లేకుండా హసీనాపై పోరాటం చేశాడు. జనవరిలో జరిగిన ఎన్నికల్లో hasina రిగ్గింగ్ చేసి గెలిచారని రాజీనామా చేయాల్సిందే అని సామాజిక మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం చేశాడు. సోషియాలజీ విద్యార్థి అయిన నహీద్కు వివాహం కూడా అయింది. సాధారణంగా వివాహమైన వారు ఇలాంటి ఉద్యమాలకు నాయకత్వం వహించాలంటే భయపడతారు. కానీ నహీద్ లక్ష్యం పెద్దది కావడంతో అతను వెనకడుగు వేయలేదు. అన్ని పక్షాలను ఏకం చేసి దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని విస్తరించాడు. 1998లో ఢాకాలో జన్మించిన నహీద్ చేసిన ప్రసంగాల దెబ్బకు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న hasina భయపడ్డారంటే ఏ స్థాయిలో అతని ప్రసంగాలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అతనితో రాజీ చేసుకోవడానికి ఆమె ప్రయత్నం కూడా చేశారనే వార్తలు వచ్చాయి. అయినా సరే నహీద్ ఎక్కడా తల వంచలేదు. తాను ప్రభుత్వంతో పోరాడుతున్నా అనకుండా కేవలం ఒక వ్యక్తితో పోరాడుతున్నా అంటూ ఉద్యమాన్ని ముందుకు నడిపించాడు. విద్యార్థులందరూ ఏకం కావడంతో ఆర్మీ కూడా రాజధానిలో చేతులెత్తేసిన పరిస్థితి. ఇక ప్రాణభయంతో hasina ప్రధాని పదవికి రాజీనామా చేసి సైలెంట్ గా దేశం విడిచి భారత్ పారిపోయారు.